హాయ్ అండి, welcome back to real life stories. గుడిలో ఒక జంట అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. పూజారి గారు బయటికి వచ్చి, అమ్మా అర్చన అష్టోత్తరమా ఎవరి మీద చేయమంటారు? రోహిణి గారు రెండు పూజారి గారు నా కొడుకు మీద చేయాలి. పూజారి గారు గోత్రనామాలు చెప్పండి. రోహిణి గారు పేరు ద్రోణ, పైడిపాల గోత్రం, పుబ్బ నక్షత్రం అని చెప్తుంది. పూజారి గారు మంత్రాలు చదువుతూ లోపలికెళ్ళి పూజ చేసి హారతి పళ్ళెంతో బయటకు వస్తారు. రోహిణి గారు చక్రవర్తి గారు ఇద్దరూ హారతి తీసుకుని బొట్టు పెట్టుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడే కొంచెం దూరంలో కూర్చుంటారు. చక్రవర్తి గారు రోహిణి, ఇంకా దాని గురించే ఫీల్ అవుతున్నావా? రోహిణి గారు మరి ఏం చేయమంటారు? కొడుకు పెళ్ళిడికొచ్చినా పెళ్లి చేసుకోను అని వాడు అంటుంటే ఏం చేయను? వాడు అమ్మాయిని చూస్తే చాలు కోపంతో ఇంత ఎత్తు వేస్తున్నాడు. రోహిణి, నువ్వు దాని గురించి బాధపడకు చూడు, వాడికి ఈ సంవత్సరంలోనే పెళ్ళవుతుంది. మన ఇంటికొచ్చే కోడలు మన కొడుకును మారుస్తుంది, వాడి కోపం కూడా తగ్గిస్తుంది. రోహిణి గారు, నేను అదే జరగాలని కోరుకుంటున్నా అండి. చక్రవర్తి గారు సరే పద వెళ్దామని లేస్తాడు. రోహిణి గారు చక్రవర్తి గారు అక్కడి నుండి బయలుదేరుతారు. అన్వి గుడికి రాగానే స్కూటీ ఆపి చైతూని తీసుకొని లోపలికి వెళ్తుంది. పూజారి గారు అన్విని చూసి, ఏమ్మా అన్వి బాగున్నావు అంటాడు. బాగున్నా పూజారి గారు, అన్నయ్య స్కూటీ తీసుకొచ్చాడు, దానికి పూజ చేయాలి అంటుంది అన్వి. పూజారి గారు పద తల్లి. అన్వి స్కూటీకి పూజ చేయించి అమ్మవారికి దర్శనం చేసుకొని చైతుని తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటి ముందు స్కూటీ ఆపి చైతుని ఎత్తుకొని లోపలికి వెళ్తుంది. హాల్లో అందరిని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కొద్దిసేపటికి జగదీష్ గారు కాలేజ్కి వెళ్తారు. గారు పృథ్వీ ఆఫీస్కి వెళ్తాడు. తారక్ అన్వి కబుర్లు చెప్పుకుంటూ మాటల్లో పడిపోతారు. మహేశ్వర్ గారు అతిథి కిచెన్లో వంట ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చైతు తారక్ తెచ్చిన బార్బీతో ఆడుకుంటుంది. ఏదో గుర్తొచ్చి, అన్వి నీ రూమ్లో నా మొబైల్ మర్చిపోయాను తీసుకురావా అంటాడు తారక్. హా, ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ మర్చిపోరా అంటూ రూమ్లోకి వెళ్ళి చూడగానే బెడ్పై టెడ్డీ బేర్ చాక్లెట్ ఒక ఫ్లవర్ ఉంటుంది. అది చూడగానే షాక్ అవుతుంది అన్వి. వాటిని తీసుకొని చూస్తుంది. అక్కడికి వచ్చి ఏంటే గిఫ్ట్ నచ్చిందా అంటాడు తారక్. సూపర్ రా, చాలా బాగుంది అని టెడ్డీని హక్ చేసుకొని చాక్లెట్ రాపర్ తీసి తింటుంది అన్వి. అన్వి తల నిమురుతూ నువ్వు హ్యాపీ కదా అంటాడు తారక్. చాలా హ్యాపీరా, పొద్దున అన్నయ్య స్కూటీ గిఫ్ట్ ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు టెడ్డీ గిఫ్ట్ ఇచ్చావు, వావ్ సూపర్ కదా. హా, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలిరా అంటాడు తారక్. ఇద్దరూ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. అసలే హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ, అలాంటిది గొడవలతో కూడా ట్రాఫిక్ జామ్ చేస్తారు. అలా ట్రాఫిక్ జామ్ అయిన రూట్లో ఒక బెంజ్ కారు ఆగుతుంది. ఆ కారులో ఉన్న డ్రైవర్ కారులో నుండి రోడ్ వైపు చూస్తాడు. వెనక కాళ్ళకి కళ్ళకి గగుల్స్తో స్టైల్గా కూర్చున్న ద్రోణ తన యాటిట్యూడ్ని మాటల్లో చూపిస్తూ డ్రైవర్ ఏమైంది? ఇగో, యాటిట్యూడ్, కోపం, అహంకారం, బలుపు అన్నీ కలిపి మిక్సీలో వేస్తే వాడే మన హీరో ద్రోణ. డ్రైవర్కి అతని మాటలు నార్మల్గా వస్తున్నా ఆ మాటల్లో ఉన్న సీరియస్నెస్ అర్థమై టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. ఆ చెమటను కర్చీఫ్తో తుడుచుకొని తడబడుతూ సార్, అక్కడ ఎవరో గొడవ పడుతున్నారు సార్, అందువల్లే ట్రాఫిక్ జామ్ అయింది. ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఎవరికో కాల్ చేసి అవతలి వ్యక్తి లిఫ్ట్ చేయగానే దర్శి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, విత్ ఇన్ మినిట్స్లో నా ముందుండాలి అని అడ్రస్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. స్టైల్గా కారు దిగ్గానే అతను కాల్ చేసిన దర్శి బైక్తో తన ముందు నిలబడతాడు. దర్శి బైక్ దిగ్గానే తను బైక్ ఎక్కి దర్శి వైపు చూసి హెల్మెట్ పెట్టుకుని బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్తాడు. ద్రోణ చూపుకి అర్థం తెలిసి చిన్నగా నవ్వుకొని ఎవడో కానీ ఈరోజు అయిపోయాడు. టెండర్ ఆఫీస్ ముందు బైక్ ఆపి లోపలికెళ్ళి టెండర్ వేసి అదే బైక్ మీద ఒకరి దగ్గరికి వెళ్తాడు ద్రోణ. అప్పటి వరకు అక్కడే ఉండి ద్రోణాన్ని గమనిస్తున్న వ్యక్తి ద్రోణ అక్కడి నుండి వెళ్ళగానే ఎవరికో కాల్ చేసి విషయం చెప్పాడు. అక్కడ ఒక ఆఫీస్లో ద్రోణ టెండర్ వేశాడు అని తన మనిషి చెప్పగానే షాక్లో ఉండిపోతాడు. ఆ షాక్లో ఉండగానే తన క్యాబిన్ డోర్ సౌండ్ తేరుకొని అటువైపు చూడగానే ఇంకో షాక్లో బిగుసుకుపోయి తన చేతిలో ఉన్న ఫోన్ జార విడుస్తాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. స్టైల్గా అతని దగ్గరకు వచ్చి తన ముందు చైర్లో కాలు మీద కాలేసుకుని అతని వైపు ఒక లుక్ ఇస్తాడు ద్రోణ. ద్రోణ అతని వైపు లుక్ ఇవ్వగానే ఆ లుక్లో అతనిపై ఉన్న కోపాన్ని చూసి వణికిపోతాడు. ఏంటి కరణ్, నన్ను చూస్తేనే సగం చచ్చిపోతున్నావు, అలాంటిది నాతో గెలవలేక అడ్డదారులు వెతుక్కుంటున్నావా? టెండర్ వేయకుండా రోడ్ పైన ట్రాఫిక్ జామ్ చాలా బాగా చేయించావు, నన్ను అబ్జర్వ్ చేయమని ఒక మనిషిని కూడా పెట్టావంటూ చురుగ్గా అతని వైపు చూస్తూ దర్శి అనగానే దర్శి అప్పటి వరకు ద్రోణ పిలుపు కోసం చూస్తున్న తను ద్రోణ పిలవగానే ఒక వ్యక్తిని లోపల తీసుకొచ్చి కరణ్ ముందు పడేస్తాడు. తన మనిషి వాళ్ళకి ఎలా దొరికాడో అర్థం కాక వాళ్ళ వైపు చూస్తాడు. చైర్లో నుండి లేచి ఏంటి నీ మనిషి నీకెలా దొరికాడు, నాకెలా దొరికాడు అని ఆలోచిస్తున్నావా? ఎక్కువ ఆలోచించకు, ఆలోచించి టైం వేసుకోకు. నువ్వు పిల్ల పిచ్చుకవి. నేను నీ మీద బ్రహ్మాస్త్రం వేయాలి అనుకోను. నేను ఇంకా నీ మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఒకవేళ చేస్తే నువ్వు ఊహించుకోవడానికి కూడా భయపడతావు. నేను నిన్ను టార్గెట్ చేయను, ఎందుకంటే ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. So take care. వెళ్తున్న వాడల్లా ఆగి నేను ఏం చేయకుండా వెళ్తున్నా అని ఫీల్ అవ్వకు. రేపటి సర్ప్రైజ్ కోసం వెయిట్ చేయని ఒక ఎవిల్ స్మైల్ నవ్వి గాగుల్స్ పెట్టుకొని ముక్కుపై వేలితో రఫ్ చేసి బయటికి వెళ్ళిపోతాడు. తన వెనకే దర్శి కూడా వెళ్తాడు. కరణ్ అలాగే చైర్లో కూర్చొని గ్లాస్లో ఉన్న వాటర్ మొత్తం తాగేస్తాడు. అమ్మో, వీడు కాన్సన్ట్రేషన్ చేయకపోతేనే ఇలా ఉంది, ఒకవేళ చేస్తే అమ్మో ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది. ఈ ద్రోణతో పెట్టుకోవడం కంటే తప్పుకోవడమే బెటర్ అనుకుంటాడు.
కారు ఆఫీస్ ముందు ఆగగానే ద్రోణ స్టైల్గా కారు దిగి జేబులో చేయి పెట్టుకొని హుందాగా నడుచుకుంటూ లోపలికెళ్ళాడు. తన వెనకే దర్శి కూడా. అప్పటి వరకు రిలాక్స్గా కూర్చున్న స్టాఫ్ ద్రోణ రాగానే అందరూ స్ట్రిక్ట్ అయి తనకి విషెస్ చెప్పారు. స్టాఫ్ విషెస్ చెప్తున్నా అదేం పట్టించుకోకుండా కనీసం అటువైపు కూడా చూడకుండా డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సీట్లో కూర్చుని కాలు మీద కాలేసుకుని ఫింగర్స్ని రఫ్ చేస్తూ దర్శి వైపు చూశాడు. దర్శి ఆ చూపు అర్థమై ఆ రోజు ప్రోగ్రాం చెప్పి ఇప్పుడు మీటింగ్ ఉందని చెప్పడంతో సీట్లో నుండి లేచి మీటింగ్ జరిగే రూమ్కి వెళ్తాడు ద్రోణ. కొద్దిసేపటికి మీటింగ్ అయిపోగానే ద్రోణ తన క్యాబిన్కి వచ్చి సీట్లో కూర్చుంటాడు. ఏంటి ద్రోణ, ఏదో ఆలోచిస్తున్నావు? నాకు తెలిసి టెండర్ కోసం అయితే కాదు, ఎందుకంటే ఆ టెండర్ ఖచ్చితంగా నీకే వస్తుంది కాబట్టి. నువ్వు కరణ్ కోసం ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. రేయ్, బిజినెస్లో ఇలాంటివి సహజం. నేను పనికిరాని వాళ్ళ గురించి ఆలోచించను. నా దృష్టిలో వాడు పలికిమాలినవాడు. ఇలాంటివి నాకు చాలా కామన్. సో ఇలాంటివి నా దగ్గర డిస్కషన్ చేయకు. పద ఇంటికి వెళ్దామని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చేత్తో తలని పట్టుకొని వీడు ఏ క్షణం ఎలా ఉంటాడో వీడికే తెలీదు. వీడిని ఎవరు చేసుకుంటారో కానీ వీడిని పెళ్లి చేసుకున్నాక రోజూ కన్నీటితో దేవుడికి అభిషేకం చేయాలేమో. తారక్, అన్వి ఈరోజు డాన్స్ స్కూల్కి వెళ్ళవా? టైం అయింది కదా. వెళ్ళను, త్రీ డేస్ లీవ్ పెట్టాను అని అంటుంది అన్వి. తారక్, త్రీ డేస్ ఎందుకు అంటాడు. అన్వి, త్రీ డేస్ ఎందుకా? ఈరోజు నువ్వు వస్తున్నావని లీవు. రేపు అంజు ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి రేపు లీవ్ పెట్టాను. ఎల్లుండి జాబ్ ఇంటర్వ్యూ ఉంది, సో త్రీ డేస్ లీవ్ పెట్టాను. మొత్తానికి త్రీ డేస్ లీవ్ పెట్టావు మరి. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేద్దామని? నువ్వు వచ్చావు కదా, సో రచ్చ రచ్చ చేద్దామంటుంది అన్వి. మహేశ్వరి గారు, ఆ చేస్తావు, పెళ్లి చేసుకోవే అంటే నేను చేసుకోను అని అంజుకి పెళ్లి చేయించావు. ఇప్పుడు వీడితో కలిసి ఊరంతా తిరుగు. అన్వి భుజం చుట్టూ చేయి వేసి, మా దాన్ని ఏమనకు, అది ఏమంటే అదే చేస్తా, అది నా ప్రాణం, అది కొంచెం బాధపడినా నేను తట్టుకోలేనంటాడు తారక్. తారక్ చుట్టూ చేతులు వేసి మహేశ్వరి గారిని చూసి నాలుక బయట పెట్టి వెక్కిరిస్తుంది అన్వి. మహేశ్వరి గారు నన్నే వెక్కిరిస్తావా అంటూ అన్వి పైకి చెయ్యెత్తబోతుంటే తారక్ అన్విని ఫాస్ట్గా అక్కడి నుండి తీసుకెళ్లాడు. వాళ్ళ ప్రేమను చూసి మురిసిపోతుంది. రేయ్ తినేసి వెళ్ళండి అంటుంది మహేశ్వరి గారు. అన్వి తారక్ అలాగే మా అంటారు. వాచ్మెన్ కార్ రావడం చూసి పక్కనే ఉన్న బటన్ ప్రెస్ చేయడంతో గేట్స్ వాటంతట అవే ఓపెన్ అవుతాయి. కార్ లోపలికి ఎంటర్ అయ్యి డైరెక్ట్గా పార్టీకోలో ఆగుతుంది. ద్రోణ దర్శి కార్ దిగి లోపలికెళ్ళి సోఫాలో కూర్చుంటారు. చక్రవర్తి గారు ద్రోణం చూడకుండానే, ఏరా కరణ్కి వార్నింగ్ ఇచ్చావా లేక ఏమైనా చేస్తావా? ద్రోణ, ఏది బ్యాలెన్స్ ఉంచుకోడు డాడ్, అన్నీ కలిపిచ్చేస్తాడు అంటాడు. చక్రవర్తి గారు, అనుకున్నా, అయినా నీకు ఇంత ఈగో ఏంట్రా, వాడు నేను టెండర్ వేయకుండా చేశాడు అని వాడి కొంపకి ఎసరు పెట్టావా? ద్రోణ, చూడు డాడ్, వాడి ద్రోణ జోలికే వచ్చాడు. నేను తలుచుకుంటే వాడి కొంపనే కాదు ఇంకేదైనా తగలబెట్టగలను, కానీ పాపం అని వదిలేసా, దానికి సంతోషించండి.
అయినా ఉన్న ఆస్తి సరిపోదారా నీకు? ఉన్న బిజినెస్లు చూసుకోమంటే నాకే పోటీగా కంపెనీ పెట్టి వన్ ఇయర్లోనే ఇండియాలో the great business మ్యాన్గా పేరు తెచ్చుకున్నావు. మళ్ళీ మన బిజినెస్లు కూడా చూసుకుంటున్నావు. చక్రవర్తి సామ్రాజ్యానికి వారసుడివైనా నీకు మా తాత పోలికలు వచ్చాయిరా అని ఆయన పేరు పెడితే లక్షణాలు కూడా వచ్చి అవే వచ్చాయి. అదే పొగరు, అదే అహంకారం, అదే కోపం. నువ్వు ఎలా మారతావో ఏంటో. తండ్రి అన్న మాటలకి కోపంతో చూడండి. డాడ్, నా దారిలోకి ఎవరు అడ్డొచ్చినా నేను ఊరుకోను. అది ఎవరైనా సరే. అండ్ వన్ మోర్ థింగ్, నేను నాలాగే ఉంటాను. ఒకరి కోసం నేను మారను అంటాడు. రోహిణి గారు వాడు రాగానే ఎందుకు వాడిని అడిగి ఇబ్బంది పెడతారండి అంటుంది. అలా అడుగు మామ్ మీ ఆయన్ని. మీ ఆయన వల్ల ఉన్న మనశ్శాంతి పోయింది. నాకు జ్యూస్ తీసుకురా మామ్ అని తన రూమ్కి వెళ్ళిపోతాడు ద్రోణ. ద్రోణ వెళ్ళిపోయాక రోహిణి గారు చక్రవర్తి గారి వైపు చూస్తుంది. చక్రవర్తి గారు కొడుకు వైపు సపోర్ట్ చేయడం ఎందుకు? వాడు వెళ్ళిపోయాక నా వైపు క్షమించండి అన్నట్టు చూడడం ఎందుకు? అది కాదండి, వాడిని మీరు అని నేను అంటే వాడు ఇంకా మొండిగా తయారవుతాడు. అందుకే వాడిని వెనకేసుకున్నా వస్తాను. అంతేకాని మిమ్మల్ని తక్కువ చేయాలని కాదండి అంటుంది రోహిణి. చక్రవర్తి నాకు తెలుసు రోహిణి, నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటాడు. రోహిణి గారు ఆ అని అని వెళ్ళిపోతుంది. టాపిక్ డైవర్ట్ చేయడానికి మా వాణ్ణి మార్చాలంటే ఒక్కటే మార్గం, వాడి పెళ్ళి అనుకుంటాడు దర్శి. చక్రవర్తి గారు అది నిజమేరా, కానీ వాడు పెళ్ళంటే నేను నిప్పులు తొక్కిన కోతిలా ఎగురుతున్నాడు. అలాంటి వాడికి ఎలా పెళ్లి చేయాలి? ఒకవేళ పెళ్లి చేయాలి అన్నా వాడిని అర్థం చేసుకునే అమ్మాయి రావాలి కదా. త్వరలోనే వస్తుంది చూడండి డాడీ. మా జ్యూస్ అడిగాడు కదా, అది తీసుకురండి నేను వెళ్ళి ఇస్తాను. రోహిణి గారు సరే అని కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తుంది. అది తీసుకొని ద్రోణ రూమ్కి వెళ్తాడు. ద్రోణ రోహిణి చక్రవర్తిలే ఏకైక పుత్రుడు. చక్రవర్తి సామ్రాజ్యానికి వారసుడు. కానీ తను సొంతంగా పైకి రావాలని ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా పైకి ఎదిగి ఇండియాలోనే the best business man అయ్యాడు. ఫైవ్ అవార్డ్స్ కూడా వచ్చాయి. తన బిజినెస్తో పాటు ఇప్పుడు తరతరాలుగా వస్తున్న బిజినెస్లు కూడా చేసుకుంటున్నాడు. తండ్రికి రెస్ట్ ఇచ్చి, బట్ ముందే చెప్పాను కదా, యాటిట్యూడ్, ఈగో, అహంకారం, కోపం అన్నీ కలిపి మిక్సీలో వేస్తే అదే మన హీరో అని. కళ్ళలో మన్మధుణ్ణి, ఒంట్లో ప్రవరాఖ్యుణ్ణి పెట్టుకొని అమ్మాయిలకు నిద్ర లేకుండా చేసే కలల రాకుమారుడు. కానీ అబ్బాయి గారికి అమ్మాయిలంటే నచ్చదు. ఇంకా దర్శి విషయానికి వస్తే అతను అనాథ. ద్రోణకి ఫైవ్ ఇయర్స్ ఉండగా రోడ్ పైన దర్శి ద్రోణకు కనిపిస్తాడు. ఎందుకో తెలియదు కానీ ద్రోణకి దర్శి కనిపించగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగి తనని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. పేరు దర్శి అని, ఇప్పటి నుండి ఇక్కడే ఉంటాడు అని దర్శికి అని ద్రోణ పేరు పెడతాడు. రోహిణి గారు చక్రవర్తి గారు దర్శికి ఎవరు లేరని తెలిసి బాధపడి ద్రోణలాగా పెంచుకుంటారు ప్రేమగా. అప్పటి నుండి దర్శి ద్రోణకి ఆల్రౌండర్ అవుతాడు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన వెన్నంటే ఉంటాడు. ఒక్క పని అని కాకుండా ద్రోణ ఏది చెప్తే అదే చేస్తాడు దర్శి. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు.